Welcome to Aarush Eduzone. మరి దసరా సందర్భంగా మనకి Aarush Eduzone యాప్ అద్భుతమైనటువంటి ఆఫర్స్ తీసుకొచ్చింది. మరి నమ్మశక్యంగా అన్నటువంటి ఆఫర్స్, ప్రతి కోర్స్ పైన 50% డిస్కౌంట్ అయితే అందిస్తున్నాం. మరి endowment complete course, paper 1, paper 2, complete materials, complete bit bank, టెస్ట్లు, టెస్ట్ సిరీస్ అన్నీ కలిపి 1200 ఉన్నటువంటి కోర్స్ ఇప్పుడు 600కి లభిస్తుంది దసరా ఆఫర్లో భాగంగా. మరి APPSC group 2 complete course మరి 600 రూపీస్కే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీస్తో మీకు అందిస్తున్నాం. అదేవిధంగా ఏపీ సిడిపిఓ ఈఓ కోర్స్ కేవలం 500 రూపీస్కి అందిస్తున్నాం. మరి 1000 రూపీస్ ఉండేటువంటి కోర్స్ మొత్తం సిలబస్ అనేటువంటిది కవర్ అవుతుంది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ 360 అనేటువంటి కోర్స్ లాంచ్ చేశాము. దీంట్లో మనకి ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ వస్తుంది, క్లాసెస్ ఉంటాయి. ప్రతిరోజు current affairs material Telugu medium, English medium ఉంటాయి. ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పై టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనమాట. సో కరెంట్ అఫైర్స్ 360 అద్భుతమైనటువంటి కోర్స్ మనం డిజైన్ చేయడం జరిగింది. ప్రారంభ ఆఫర్లో భాగంగా జస్ట్ 299 రూపీస్కే ఇస్తున్నాం 1 ఇయర్ వ్యాలిడిటీతో. కాబట్టి దసరా ఆఫర్స్ని వినియోగించుకోండి. Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో మరి ఇప్పుడు APPSC group 2కి సంబంధించి మనం డిస్కస్ చేద్దాం. Hi, welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో ఎప్పటి నుంచో ఆస్పిరెంట్స్ ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త, పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించి మనకు శుభవార్త అయితే రావడం జరిగింది. మొత్తం వేకెన్సీస్ 16,000 ఉన్నాయి. అదే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఎస్ఐ కానీ, కమ్యూనికేషన్ కానిస్టేబుల్స్ కానీ, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి జైలుకి సంబంధించి కానీ, ఫైర్కి సంబంధించి కానీ, ఇలా అనేక వేకెన్సీస్ మొత్తం మనకి లిస్ట్ అయితే అఫీషియల్గా విడుదల కావడం జరిగింది. మరి ఆస్పిరెంట్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సినటువంటి సమయం అయితే రావడం జరిగింది. సో మరి వివరాల్లోకి వెళ్లే ముందు మరి Aarush Eduzone long term integrated mentorship ప్రోగ్రాంలో భాగంగా మరి ఎవరైతే పోలీసు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ప్రత్యేకమైన కస్టమైజ్డ్ షెడ్యూల్, కస్టమైజ్డ్ మెటీరియల్, ప్రతిరోజు క్లాసులు, క్లాస్ అయిన తర్వాత టెస్టు, టెస్ట్ అయిన తర్వాత మీకు గైడెన్స్, అదేవిధంగా live and recorded classes, legendary ఫ్యాకల్టీస్తో అద్భుతమైనటువంటి ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్. మీరు పోలీస్ జాబ్ మీ లక్ష్యం అయితే కనుక ఇందులో జాయిన్ అయినట్లయితే 100% మిమ్మల్ని పోలీస్గా మార్చే విధంగా మా యొక్క కోచింగ్ అనేటువంటిది ఉంటుంది. అద్భుత లెజెండరీ ఫ్యాకల్టీస్తో ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్. కాబట్టి ఆసక్తి ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. త్వరలో కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తాం. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు. అదేవిధంగా full SI and constable video classes course అనేటువంటిది మరి 500 రూపీస్కి అందిస్తున్నాం. ఈ కోర్స్ మీకు కావాలనుకున్నప్పుడు మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో మరి శుభవార్త ఏంటని చూసుకున్నట్లయితే మరి ఇప్పుడే అఫీషియల్గా మనకి ఇది రావడం జరిగింది. ఏ అయితే వేకెన్సీస్ ఉన్నాయో పోలీస్ డిపార్ట్మెంట్లో ఆ వేకెన్సీస్ అన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి ఆల్రెడీ చేయమని చెప్పారు. ఆ వేకెన్సీస్ అన్నింటినీ ఐడెంటిఫై చేసి ఈ వేకెన్సీస్ అనేటువంటివి మనకు చీఫ్ సెక్రటరీ కార్యాలయానికి పంపించడం జరిగింది మన డీజీపీ ఆఫీస్ నుంచి. మరి ఏ ఏ వేకెన్సీస్ ఉన్నాయి అని చూసుకున్నట్లయితే మరి ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ సివిల్, మరి ఎస్ఐ సివిల్ ఉద్యోగాలకు లక్షలాది మంది ఆస్పిరెంట్స్ ఎదురు చూస్తుంటారు. ఒక క్రేజీ జాబ్ ఇది రావాలని ఎదురు చూస్తుంటారు. మరి మొత్తం ఎన్నున్నాయంటే 182 వేకెన్సీలు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఎస్ఐ ఏఆర్ విభాగంలో ఎస్ఐ చూసుకున్నట్లయితే మనకి 116 వేకెన్సీలు ఉన్నాయి. ఎస్ఏఆర్ విభాగంలో చూసుకుంటే 18 ఉన్నాయి. అదేవిధంగా ఎస్ఐలు ఏపీఎస్పీ విభాగంలో ఎస్పీ ఉద్యోగాలు, ఎస్ఐ ఉద్యోగాలు చూసుకుంటే 53 వేకెన్సీలు అయితే ఉన్నాయి. అంటే మీకు ఇక్కడ దాదాపుగా మనకి 350 పైచిలకి ఎస్ఐ ఉద్యోగాలకి దాదాపుగా మనకి రావడం జరుగుతుంది అనమాట. సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలు చూసుకుంటే ఇందులో కమ్యూనికేషన్ ఈ విభాగం అసలు ఫిల్ చేసి చాలా కాలమైంది. మరి ఐటీఐ డిప్లొమా వాళ్ళు, డిప్లొమా అండ్ బీటెక్ వాళ్ళకి ఇది అద్భుతమైన అవకాశం, 61 ఉన్నాయి. అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ పీటీఓ సంబంధించి చూసుకుంటే 14 వేకెన్సీలు అయితే ఉన్నాయి. ఇవి కాకుండా మరి కానిస్టేబుల్ చూసుకుంటే పోలీస్ కానిస్టేబుల్ ఎవరు మనకు సివిల్ ఉద్యోగాలకు సంబంధించి చూసుకుంటే 3622 వేకెన్సీలు ఉన్నాయి. పోలీస్ కానిస్టేబుల్స్ ఏఆర్ విభాగంలో చూసుకుంటే 2000 ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా కానిస్టేబుల్ ఏపీఎస్పీ చూసుకుంటే చాలా ఎక్కువ ఉన్నాయండి, 4587 ఉన్నాయి. అదేవిధంగా ఎస్ఐఆర్ విభాగంలో చూసుకుంటే 475 ఉన్నాయి. పోలీస్ కానిస్టేబుల్ మెకానిక్ సంబంధించి చూసుకుంటే 15 ఉన్నాయి. పోలీస్ కానిస్టేబుల్ డ్రైవర్లు 198 ఉన్నాయి. మరి కమ్యూనికేషన్ కానిస్టేబుల్ అసలు ఇచ్చిందే లేదు, 298 ఉన్నాయి. సో ఇవన్నీ కూడా వేకెన్సీస్ని ఐడెంటిఫై చేయడం అయితే జరిగిందనమాట. సో మరి ఈ వేకెన్సీస్ అన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి మనకి ఎవరికి పంపించారు అంటే ఆ డీజీపీ ఆఫీస్ నుంచి ఎప్పటి వరకు వేకెన్సీస్ ఇవన్నీ కూడా ఆగస్ట్ 31 ఆగస్టుకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయవలసినటువంటి వేకెన్సీస్ అన్నింటినీ కూడా మనకి ఎక్కడి నుంచి ఇది వచ్చింది అని చూసుకుంటే మనకి 31 ఆగస్టుకి మనకు 29 అంటే సెప్టెంబర్ 29న ఇది పంపించడం జరిగింది. ఎక్కడి నుంచి? డీజీపీ ఆఫీస్ నుంచి ఎక్కడికి? Principal secretary of government, principal secretary of గవర్నమెంట్కి మనకు పోలీస్ డిపార్ట్మెంట్ ఈ వేకెన్సీస్ లిస్ట్ని ఐడెంటిఫై చేసి ప్రస్తుతానికి పంపడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయంటే మీకు అందరికీ తెలుసు, జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రాబోతుంది. కాకపోతే ప్రభుత్వం ఈ వేకెన్సీస్ అనౌన్స్ చేస్తుంది, జాబ్ క్యాలెండర్ ఇస్తామంటుంది. కానీ మనం చూస్తూ ఊరుకోకుండా ఎవరైతే నిరుద్యోగ పోరాట సమితి వారు ఉన్నారో వాళ్ళంతా కూడా ట్విట్టర్ క్యాంపెయినింగ్ చేస్తున్నారు. సో వాళ్ళతో పాటు మీరు పాల్గొని మీరు కూడా ట్విట్టర్ లింక్ని రీలేక్ అట్లా చేసి రీపోస్ట్ అట్లా చేసుకున్నట్లయితే ఇవి ఇంకా త్వరగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటి శుభవార్త మీకు వచ్చింది, జాబ్ క్యాలెండర్ రాబోతుందని 100% తెలుస్తుంది. మరి ప్రిపేర్ అవ్వడం ఒకటి మాత్రమే మీ చేతిలో ఉంది. మరి ఒక యూనిఫామ్ వేసుకుని ఉద్యోగం సాధిస్తున్నట్టుగా మిమ్మల్ని మీరు ఒకసారి ఊహించుకోండి. మీరు పోలీస్ ఎస్ఐ అయినట్టుగా, లేదా కానిస్టేబుల్ అవుతున్నట్టుగా, లేదంటే విధులు నిర్వహిస్తున్నట్టు ఇట్లా మీరు మిమ్మల్ని మీరు ఇమాజిన్ చేసుకోండి. అద్భుతంగా మీకు ఒక మోటివేషన్ అనేటువంటిది వస్తుంది. 100% ప్రిపరేషన్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. యూనిఫామ్ జాబ్ అనేటువంటిది ఒక లక్ష్యం కనుక మీకు ఉంటే, యూనిఫామ్ వేసుకోవాలి కాకి అనేటువంటి టార్గెట్ గోల్ కనుక మీకు ఉన్నట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇన్ని వేకెన్సీస్ మళ్ళీ మళ్ళీ రావు, మళ్ళీ తీయరు కూడా. కాబట్టి ఇదే మీ జీవితంలో చివరి ఛాన్స్. మళ్ళీ తర్వాత చూసుకుందామంటే గ్రూప్స్ కాదు, మీకు 42 ఏళ్ళ వరకు, 47 ఏళ్ళ వరకు ఛాన్స్ ఇవ్వడానికి ఇక్కడ వయోపరిమితి కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి ప్రిపరేషన్, రేపు విజయదశమి, విజయదశమి రోజు నుంచి మీ ప్రిపరేషన్ మొదలుపెట్టి వచ్చే విజయదశమి కల్లా మీరు విజయం సాధించండి. దానికి తోడుగా మన మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి. 100% మిమ్మల్ని పోలీసు ఉద్యోగం సాధించే విధంగా మా కోచింగ్ అయితే ఉంటుంది. సో ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. Thank you.